హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? శ్రీ జీనియస్ టెక్స్టైల్స్ అయితే ఉన్నానండి. అండ్ ఈ వారం వచ్చిన కలెక్షన్ అయితే నేను చూపించడానికి అయితే వచ్చేసాను. రంజాన్ ఉగాది కానివ్వండి, ఇప్పుడు చాలా దగ్గరలో ఉంది. శారీస్ తీసుకునే వాళ్ళు స్టిచ్చింగ్కి చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు ఇంకా మీరు షాపింగ్ చేయకపోయినా, ఇప్పుడు చూపించే కలెక్షన్ మీకు నచ్చిన డబుల్ టైం షాపింగ్ చేయాలనుకున్నా కూడా మీరు ఇక్కడ రావచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. పస్మినా సిల్క్ శారీ అయితే మనకు చాలా తక్కువలో లభిస్తుంది వీళ్ళ దగ్గర. చూద్దాము. దాంతోపాటు కొత్త కొత్త వచ్చిన కొన్ని డిజైన్స్ అయితే చూపించబోతున్నాను ఇవాళ ప్రియా గారి దగ్గర నుంచి. ఇక్కడ చెక్ నోట్లోకి స్టార్ట్ అయిపోదామండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇచ్చున్నాను. సో చూపించే వాటిలో మీకు ఏదైనా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి దాన్ని పంపిస్తే ఆన్లైన్లో కూడా పంపిస్తారు. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు మనకు ఆదిమూర్తి నగర్ అండి, చైతన్య స్కూల్కి డెడ్ ఆపోజిట్ అయితే వస్తుంది. సో శ్రీ జీనియస్ టెక్స్టైల్స్ అండి.
సో గైస్, జీనియస్ టెక్స్టైల్స్ కి ఎలా వెళ్ళాలో చూద్దాం ఇప్పుడైతే లొకేషన్. సో మీకు అనంతపూర్ లో ఇది సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్డు. మనకి రిలయన్స్ ట్రెండ్స్ అలాగే మీకు కనిపిస్తున్నాయి కదా, రిలయన్స్ ట్రెండ్స్ నుంచి ఆపోజిట్ స్ట్రీట్ అనమాట. ఆపోజిట్ స్ట్రీట్ లోకి వెళ్తే ఇదంతా కూడా ఆదిమూర్తి నగర్ కిందకి వస్తుంది మనకు. ఈ స్ట్రీట్ లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి, వెళ్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మీకు లాట్ మొబైల్ పక్కన సందండి. సో వెళ్దాం రండి, ఎంపైర్ హోటల్ పక్కన అనమాట ఇదంతా కూడా. సో చూద్దాం రండి, ముందుకు వెళ్దామండి. సో స్ట్రైట్ వెళ్తే మనకు చైతన్య స్కూల్ వస్తుందండి. చైతన్య స్కూల్ వస్తుంది. స్కూల్ కి ఆపోజిట్ లోనే రండి వెళ్దాము. కొంచెం ముందుకు వెళ్ళాలి. సో అక్కడ నుంచి మనకు ఒక రకంగా చెప్పాలంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇది జిఎన్ఎస్ అండి, ఇదే జిఎన్ఎస్. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ ఏమో మనకు చైతన్య స్కూల్ కనిపిస్తుంది. చూడండి, ఇదంతా కూడా చైతన్య స్కూల్ క్యాంపస్. స్కూల్కి డెడ్ ఆపోజిట్లోనే అనమాట, కార్నర్లోనే మనకు శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అని ఉంటుంది. ప్రియా గారు అయితే లోపల వెయిట్ చేస్తున్నారు కలెక్షన్ చూపించడానికి. రండి వెళ్దాం ఇంకా.
హాయ్ ప్రియా గారు, ఏంటి పస్మినా పెట్టారు రాగానే?
హాయ్ వేద గారు. అంటే పష్మినాలో అందరూ అఫోర్డ్ చేయలేరు కాబట్టి అది కాస్ట్ ఎక్కువ ఉంటుందని ఇప్పుడు యాక్చువల్గా మేము ఇంతకుముందు సిక్స్ థౌజండ్కి కూడా సేల్ చేసాం ఇవి Pure item.
ప్యూర్ ఐటమ్.
ఇప్పుడు ఏమంటే మొన్న ఉమెన్స్ డే నుంచి రైట్ ఫోర్ ఎయిట్కి సేల్ చేస్తున్నాం అనమాట.
ఆఫర్లో ఇస్తున్నారు.
ఆఫర్లో ఫోర్ ఎయిట్కి ఇస్తున్నాం ఇవి శారీస్. దీంట్లో బ్లాక్ కలర్ శారీస్ చాలా ఎక్కువ పీసెస్ అమ్మామండి, ఒక టెన్ పీసెస్ దాకా అమ్మాం బ్లాక్ కలర్ ఒకటే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి అందరూ అఫోర్డ్ చేయలేరు కాబట్టి దీంట్లో డిజిటల్ చేయించాం మేము.
ఓకే.
డిజిటల్ వచ్చి సేమ్ ఉంటుంది ఆల్మోస్ట్. మీకు ఈ డిఫరెన్స్ కనుక్కోవడం కొంచెం కష్టమే. బ్యాక్ సైడ్ చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఇప్పుడు బ్యాక్ సైడ్ దీనికి డిజిటల్ వచ్చింది, దీనికి వీవింగ్ వచ్చింది.
ఓకే. దీనికి మనకు వీవింగ్ వస్తుంది.
ఇది డిఫరెన్స్ అన్నమాట.
ఓకే.
మీకు డిజైన్ మొత్తం క్వాలిటీ అంతా ఆల్మోస్ట్ అట్లే ఉంటుంది. ఏమంటే ఇది లైట్ వెయిట్ ఉంటుంది, ఇది డిజిటల్ ప్రింట్, అది వీవింగ్ అన్నమాట డిఫరెన్స్.
వీవింగ్ కొంచెం వీవింగ్ ఎక్కువ వస్తుంది. వీవింగ్ ఆల్ ఓవర్ వీవింగ్ కాబట్టి కొద్దిగా వెయిట్ వస్తుంది మనకు.
వెయిట్ ఉంటుంది, ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఇది
ఓకే, ఇప్పుడు మనకి ఇది ఆఫర్లో ఫోర్ ఎయిట్కి ఇస్తున్నారు. Weaving pure item, Kashmir work ఇది.
four eight pure item three thousand.
సో డిజిటల్ ప్రింట్ ఎంత ఇస్తున్నారు? Three thousand rupees. So మన దగ్గర ఉన్న టూ కలర్స్ ఇవేనా? ఇంకా చాలా ఉన్నాయి.
కలర్ చార్ట్ ఉన్నాయి, ఉన్నాయి.
ఓకే.
సో చూసారు కదా, సో ఫోర్ ఎయిట్లో మనకు ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. అది కూడా సిక్స్ థౌసండ్ రూపీస్ అమ్మింది, ఫోర్ ఎయిట్కి డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే డిజిటల్ ప్రింట్ మనకు త్రీ థౌసండ్కి ఇస్తున్నారు అండి. ఇందులో కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, వాళ్ళకి సంబంధించిన ఇమేజెస్ అనేది పెడతాం, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వచ్చే వాళ్ళైతే డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని క్వాలిటీ చూసుకొని మీ మనసుకు బాగా నచ్చింది తీసుకెళ్ళచ్చు. మామూలుగా మన దగ్గర డైలీ వేర్ శారీస్ కానీ చిన్న ఫంక్షన్ వేర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ప్రియ గారు?
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
బట్ ఇవాళ వీడియోలో మనము కొత్తగా వచ్చే స్టాక్ ఒకటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ఆ, అవును,
సో మన దగ్గరకు వస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కొనుక్కోవచ్చు.
ఉన్నాయండి,
డైలీ వేర్ పూనం శారీస్ ఉన్నాయి, అయిపోయినాయి.
ఉన్నాయి.
థౌసండ్కి త్రీనా ఫోర్ అవి ఫోర్.
ఫోర్.
సో థౌజండ్కి ఫోర్ అలా డైలీ వేర్ దగ్గర నుంచి simple party wear five hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ ఈ వారం వచ్చిన స్టాక్ అంటే కొత్త స్టాక్ ఏదైతే వస్తుందో అదే మీకు చూపిస్తున్నాము. సో స్టోర్లో అయితే చాలా స్టాక్ ఉంటుందండి. సో మీకు వచ్చినప్పుడు మీకు నచ్చింది తీసుకెళ్ళచ్చు, ఇవే తీసుకోవాలని ఏం లేదు. బట్ మీకు ఒక ఐడియా వస్తుంది అసలు ఎలాంటి ఫ్యాబ్రిక్ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశము. సో నెక్స్ట్ చూస్తుంటే మంచి హై ఫ్యాన్సీ అండి ఇది.
జార్జెట్ శారీ, షిమ్మర్ లైన్స్ వచ్చింది.
దీనిపైన షిమ్మర్ లైన్స్ ఇచ్చాడు.
ఫ్లవర్కి కూడా మొత్తం గోల్డెన్ జెరీ లైన్స్ వచ్చింది.
ఓకే,
ఆ, గోటా పట్టి వచ్చింది అనమాట, బార్డర్స్ లేస్ వచ్చింది.
లేస్ వచ్చింది. ఓకే
బ్లౌజ్ కూడా బాగా గ్రాండ్గా షిమ్మర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ నైంటీ నైన్.
ఓకే. అండ్ ఈ శారీ చూడండి ఎంత ప్రిటీగా ఉందో అసలు. ఫ్యాన్సీ వేర్కి చాలా బాగుంటుందండి. దీనికి మనకు ఆపోజిట్గా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కానీ పేరప్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. సెవెన్ నైంటీ నైన్ రూపీస్లో అద్భుతమైన శారీ ఇది. సో మొత్తం ఇది ఇంకా మీకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది శారీలో. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మోస్ జార్జెట్ కదా ఇది, మోస్ జార్జెట్ పైన ఇట్లా వచ్చేసింది మొత్తం అంతా ఇందులో.
అవునండి, దీంట్లో కలర్ చార్ట్ ఉంది.
అండ్ ఈ ప్రింట్ వచ్చేసి మన క్లాత్లోనే వచ్చింది. లైక్ ఈ డిజైన్ ఫ్లోరల్ అనేది క్లాత్లోనే వచ్చింది. సో మనం వాష్ చేసినా పోయేదంటూ ఏమి ఉండదు అనమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కంఫర్ట్గా ఉంటాయి. ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ట్రెడిషనల్ వేర్ అండి. టెంపుల్ బార్డర్ శారీస్ ఇవన్నీ కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు సిల్కీ ఫ్యాబ్రికే కదండి ఇది, సిల్క్ ఫ్యాబ్రిక్ టెంపుల్.
సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి పార్టీ వేర్ అన్నమాట. సమ్మర్లో కట్టుకున్న కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం గ్రీన్ కలర్, ఇదంతా కూడా గోల్డెన్ జెరీ బుటీస్ వచ్చింది, వీవింగ్ అన్నమాట.
ఓకే,
టెంపుల్ బార్డర్ డిజైన్ వచ్చింది బోత్ సైడ్స్.
రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు రిచ్గా వచ్చింది. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand two fifty.
Okay, ప్రతి దాంట్లోనే కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఒకవేళ మీకు ఆ డిజైన్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దాంట్లో కలర్స్ ఏమున్నా ప్రజెంట్ చేస్తాం. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అండి. నెక్స్ట్ ఏమండి ఇది చాలా వెయిట్ లెస్ వస్తుంది.
Umania silk sari light weight ఉంటుంది. ఇది మొత్తం క్యాట్లాగ్ శారీస్ అండి.
ఓకే
శారీ మొత్తం వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ప్రింట్ డిజైన్ వచ్చింది.
ఓకే,
మొత్తం బార్డర్ శారీకి both sides black colour border ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బ్లాక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి six ninety nine.
budget friendly weightless sari.
దీంట్లో ఇది చార్ట్ మొత్తము వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లోనే వచ్చిందండి. క్యాట్లాగ్ మొత్తం వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లోనే ఉంది ఇది.
So next sari అండి ఇది.
సాఫ్ట్ సిల్క్ శారీ. శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చింది, గ్రేప్ కలర్ వైన్ కలర్ వచ్చింది. మొత్తం సిల్వర్ బుట్టి వచ్చింది. శారీ అంతా కూడా వీవింగ్ అన్నమాట. బ్యాక్ సైడ్ చూస్తే
ఓకే,
పళ్ళు కూడా వీవింగ్ సిల్వర్ బుట్టీస్ వచ్చినాయి మొత్తము. రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి seven ninety nine.
Paithani border sari అంతా కూడా ఇది కదా.
Paithani border style, Muniya design వచ్చింది బార్డర్ మొత్తం. శారీ వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ షేడ్ లో బుట్టీస్ వచ్చింది, గోల్డెన్ జెరీ బుట్టీస్. పళ్ళు వచ్చేసరికి బర్డ్స్ వచ్చినాయి, ప్యారెట్స్ వచ్చినాయి. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్.
థర్టీన్ హండ్రెడ్.
ఏదైనా ఫంక్షన్స్కి ఫెస్టివల్స్కి బాగుంటుందండి, లైట్ వెయిట్ శారీ.
ఇది మొత్తం హ్యాండ్లూమ్ స్టైల్ అనిపిస్తుంది క్లాత్.
ఇది జమ్దాని అండి, హ్యాండ్లూమ్ అన్నమాట. ఇది శారీ అంతా కూడా వీవింగ్ టైపే ఉంటుంది, మీకు మొత్తం వీవింగ్ ఉంటుంది బ్యాక్ సైడ్ మొత్తము. అంతా క్రాస్ లైన్స్ వచ్చింది, జెరీ బుటీస్ వచ్చింది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉందండి.
జామ్దానిలో కాటన్ ఇది?
జామ్దాని కాటన్ డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా ఉంది దీంట్లో. ఇది అదిరా సిల్క్ శారీ అండి.
ఓకే.
శారీ మొత్తం చాలా స్మూత్ ఉంటుంది, ప్రీమియం ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. శారీ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్, మోనుమెంట్స్ పైన ఆర్ట్ డిజైన్ ఉంటుంది చూడండి, ఆ ఆర్ట్ డిజైన్ వచ్చి ప్రింట్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, జెరీ బార్డర్. టాప్ ఏమో four inches, bottom eight inches zari border వచ్చింది. పళ్ళు ఏమో ఇట్లా షార్ట్ పళ్ళు వచ్చింది అనమాట, లైన్స్ వచ్చి గోల్డెన్ జెరీ లైన్స్ వచ్చి షార్ట్ పళ్ళు వచ్చింది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand six fifty.
Okay.
Next Urvi silk sari. Sari మొత్తం మీకు ఇట్లా టస్సర్ క్లాత్ లాగా ఉంటుంది. బాటిల్ గ్రీన్ కలర్ పైన పేస్టల్ గ్రీన్ కలర్ లో డిజైన్ వచ్చింది. ఇది కూడా క్యాటలాగ్ శారీస్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఏమంటే ఇప్పుడు చూపించాలి అంటే టైం లేదు కాబట్టి, అంత చాలా టైం ఆక్యుపై చేస్తుంది కాబట్టి మేము ఒక్కొక్క పీసే చూపిస్తున్నాము.
Okay.
స్టోర్కి వచ్చినారంటే అన్ని వెరైటీస్ చూడొచ్చు అనమాట.
ఓకే.
ఇది శారీ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ నైంటీ నైన్.
వావ్, నేను ఫస్ట్ టైం చూస్తున్నా కలంకార్లో ఇంత పెద్ద పెద్ద అసలు ఇమేజెస్ అన్నీ కూడా చాలా బాగుందండి అసలు సారీ ఇది బాగా నచ్చింది.
ఇది జిమ్మీ సిల్క్ అండి. శారీ మొత్తం కూడా షిమ్మర్ టైప్ లో లైన్స్ వస్తుంది, గోల్డెన్ జెరీ లైన్స్.
ఓకే.
శారీ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వచ్చి ఇమేజెస్ వచ్చినాయండి, పెద్ద పెద్ద ఇమేజెస్ వచ్చినాయి. ఇది కూడా మొత్తము క్యాటలాగ్ పీసెస్ అన్నమాట. ఎయిట్ శారీస్ ఉంటే ఎయిట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ నైన్టీ నైన్ అండి. ఇది పార్టీస్ కి పార్టీస్ కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు, చాలా యూనిక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది సమ్మర్ కి.
బడ్జెట్లో చాలా బడ్జెట్లో ఇది. నెక్స్ట్ ఏంటండి ఇది?
నెక్స్ట్ ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సిల్క్ ఫ్యాబ్రిక్ లో లెహ్రియా ప్యాటర్న్ డిజైన్ వచ్చింది, క్రాస్ లైన్స్ వచ్చింది గోల్డెన్ జెరీతో. బార్డర్ చూస్తేనేమో కలంకారీ ప్యాటర్న్ వచ్చింది మొత్తం బోత్ సైడ్స్ బార్డర్. శారీ అంతా కూడా పీకాక్ బ్లూ కలర్ వచ్చింది,
ఓకే. దానికి ఎల్లో కాంబినేషన్లో మనకు పళ్ళు.
మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లో పళ్ళు వచ్చింది. పళ్ళు అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వచ్చింది.
ఇది కొత్తగా ఉంటుంది. లెహరియా ప్యాటర్న్ అంటే బెనారస్ మనకు ఎక్కువ చూస్తుంటాము.
ఆ
దీనికి మనం కాంబినేషన్ కలంకారీ తీసుకురావడం వల్ల కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది డిజైన్ అంతా కూడా.
లైట్ వెయిట్ అండి. సమ్మర్ లో ఇవి ఫంక్షన్స్ కి బాగుంటది, చాలా డీసెంట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ప్రింటెడ్ లో ప్యాటర్న్ వచ్చింది అనమాట, కలంకారీ వర్క్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand two fifty.
Next variety చూడండి, చాలా వెయిట్ లెస్ అసలు, వెయిట్ లేదు ఫ్యాబ్రిక్.
ఇది ఫంక్షన్ వేర్ అన్నమాట.
శారీ వచ్చేసరికి కోటా టిష్యూ డిజిటల్ ప్రింట్ అన్నమాట. శారీ మొత్తం చెక్స్ డిజైన్ వచ్చింది.
Hmm.
అంత శారీ అంతా కూడా జెరీ డిజైన్ టిష్యూ క్లాత్ వచ్చింది.
ఓకే.
దానిపైన మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. బార్డర్ వచ్చేసరికి టాప్ ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంది. బాటమ్ ఒక నైన్ ఇంచెస్ వరకు గ్రాండ్ గా బార్డర్ వచ్చింది. పళ్ళు ఏమో రిచ్ పళ్ళు వచ్చింది మొత్తం.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి
బ్లౌజ్ కూడా మొత్తం డిజిటల్ వచ్చింది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ.
ఇది ఏదో కలర్ఫుల్ గా బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ చూసాం కదా మనం, సో అలా ఉంది ఇది, చాలా బాగుంది ఇది.
సాటిన్ పట్టు శారీ అండి, యూనిక్ శారీ అన్నమాట. నాకు ఇది నేను శారీస్ పర్చేస్కి వెళ్ళినప్పుడు నాకు చాలా నచ్చింది ఈ శారీ.
Mm.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందన్నమాట.
ఓకే.
అంటే వెరైటీగా ఉంది, సీనరీస్ డిజైన్ ఎట్లుంటుందో అలా వచ్చింది అనమాట ప్రింట్ అంతా కూడా.
అవును అవును.
టాప్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంది. బాటమ్ వచ్చేసరికి ఒక ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఉంది. బార్డర్ అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది. చాలా రిచ్గా ఉంది, యూనిక్ ఉంటుంది పీస్. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వచ్చింది, మొత్తం జెరీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ రెడ్ బ్లౌ రెడ్ కలర్లో సాటిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand two fifty.
Okay.
Next ఇది క్యాట్లాగ్ వచ్చేసరికి గృహం సిల్క్ శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ అండి. శారీ అంతా కూడా ట్రీ డిజైన్ వచ్చింది, మొత్తం trees and elephant design వచ్చింది.
Trees and elephants వచ్చేసింది. ఓకే.
పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వచ్చింది,
సో బార్డర్ కూడా అసలు లేని ఉండి లైట్ వెయిట్ అండ్ బార్డర్స్ చిన్నగా హెవీ బార్డర్ ఇష్టపడని వాళ్ళు కొంచెం డిఫరెంట్గా వేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ప్రియ గారి దగ్గర అయితే మీకు ప్రతిసారి కూడా డిఫరెంట్ కలెక్షన్ దొరుకుతుంది అనమాట.
లైట్ వెయిట్ ఉంది అన్నమాట అసలు.
సో మార్కెట్లో ప్రతిదీ రెగ్యులర్గా ఫీలింగ్ అనిపించినట్టు మాత్రం ప్రియ దగ్గరకు రండి, మీకు మంచి మంచి శారీస్ చూపిస్తారు ఇలాంటివన్నీ కూడా.
బ్లౌజ్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్లో సన్ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది.
Sunflower design. Okay.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి sixteen ninety.
All over Kalamkari sari అండి ఇది. సిక్స్ డబల్ నైన్ మాత్రమే. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ప్రియ గారు ఇది?
ఫ్యాబ్రిక్ ఇది టస్సర్ టైప్ వస్తుందండి Cloth.
Tussar.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సమ్మర్కి కొంచెం కంఫర్ట్ ఉంటుంది.
Only six double nine.
Only six double nine. Blouse వచ్చేసరికి ఇట్లా వచ్చిందండి.
సమ్మర్లో కాటన్ కానీ మల్మల్ కాటన్ కానీ ఎలా వేస్తారో కోటా శారీస్ కూడా అలానే ఇష్టపడతారు అనమాట. ఎంతసేపు కట్టుకున్నా కూడా దీంట్లో కూడా ఇబ్బంది అయితే ఉండదు, రిచ్గా కూడా ఉంటాయి ఇవి. సో కోటా శారీస్లో ఒక డిజైన్ తీసుకొచ్చాము ఇక్కడ నుంచి.
కోటా శారీ, దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది స్కర్ట్ మోడల్ వచ్చింది అనమాట. కింద బార్డర్ వచ్చేసరికి స్కర్ట్ షేప్ డిజైన్ లో మొత్తం ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. పైన పీకాక్ బ్లూ కలర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం brown colour and peacock blue colour pattern లో డిజైన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది blue colour. Next sari organza పట్టు శారీ అండి. శారీ మొత్తం మీకు మల్టీ కలర్ షేడ్ లో ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది, పేపర్ వెయిట్ ఉంటుంది అసలు ఇది. శారీ అంతా కూడా ఇట్లా మల్టీ కలర్ డిజైన్ లో వచ్చింది. బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ జెరీ బార్డర్.
బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇట్లా ప్రింటెడ్ వస్తుంది మీకు బ్లౌజ్ దీనికి.
బాగుంది బాగుంది. డిజైనర్ వేర్ బాగుంటుంది ఇది,
Designer light college going girls బాగుంటుంది, ఈజీ క్యారింగ్ ఉంటుంది.
చాలా బాగుంటుంది, స్టైల్గా కూడా ఉంటుంది మంచిగా.
ప్రై ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ ఉంటుంది కదండి, వాళ్ళు కట్టుకోవచ్చు. One thousand one seventy.
Next sari అండి. అసలు పేపర్ పెట్టే మర్చిపోయి శారీస్ పెట్టారేమో మధ్య మధ్యలో వాళ్ళు. <laughs> ఒకసారి చూడండి, అంత వెయిట్ లెస్ ఉన్నాయి అన్నీ కూడా.
డిజైనర్ శారీస్ అండి ఇవి మొత్తం. శారీ మొత్తం స్కై బ్లూ కలర్ వచ్చింది. డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ వచ్చింది అనమాట, రోజ్ ఫ్లవర్స్. పళ్ళు వచ్చేసరికి ఇట్లా షార్ట్ పళ్ళు వచ్చి మొత్తం టాజిల్స్ వస్తాయి అన్నమాట.
అసలు ఇది ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది ప్రియ గారు? ఇది అసలు ఏంటిది
మొత్తం ఒక హ్యాండ్లోకి వచ్చేస్తుందండి ఇది అంతా.
మొత్తం అసలు అసలు
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా స్కై బ్లూ కలర్లో ప్రింట్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసరికి వన్ సిక్స్ ఫైవ్ జీరో.
నెక్స్ట్ శారీ మంచి బ్లాక్ పైన మంగళగిరి చెక్స్ వచ్చేసింది, Kalamkari.
మొత్తం ఇమేజెస్, డాన్స్ ఇమేజెస్ వచ్చినాయండి. కింద కూడా మొత్తం ఇమేజెస్ వచ్చినాయి, భరతనాట్యం వేసేది అంతా. ఇక్కడ పళ్ళు వచ్చేసరికి ఇమేజెస్ ప్లస్ పీకాక్ డిజైన్ వచ్చింది. మండపం టైప్లో వచ్చి మొత్తం డిజైన్ వచ్చింది. టాజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చిందండి.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, కొంచెం ట్రెడిషనల్ వేర్ అనమాట, టెంపుల్కి చాలా బాగుంటుంది ఇది. సో ఏమండి ఫ్యాబ్రిక్ ఇది? మీరు కొత్త కొత్త చెప్తారు కదా.
<laughs> వైన్ కేసరి సిల్క్ అండి.
Wine kesari silk, okay.
Sari అంతా కూడా పట్టు క్లాత్ టైప్ ఉంటుంది శారీ మొత్తము. శారీ అంతా కూడా వీవింగ్ వీవింగ్ అన్నమాట ఇది.
వీటిపైన వీవింగ్స్.
Peacock design, tree design weaving ఉంది. మొత్తం ఆల్మోస్ట్ పట్టు స్టైల్లోనే ఉంటుందండి. మీకు చూసినా కానీ పట్టు శారీ అనుకుంటారు ఎవరైనా కానీ. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా టాప్ ఫైవ్ ఇంచెస్ బార్డర్ ఉంది. బార్డర్ అంతా కూడా ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్ వచ్చింది.
ఓకే.
బాటమ్ బాటమ్ వచ్చేసరికి మొత్తం మీకు ఇమేజెస్ డిజైన్ వచ్చిందండి. కంచి బార్డర్ స్టైల్ వచ్చింది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉందండి. ఇవి ఇమే అంటే
ఇప్పుడు దాంట్లో బుటాస్ మారుతూ ఉంటాయి.
బుటాస్ చేంజ్ అవుతాయి అన్నమాట.
ఓకే, ఇందులో ఒక కలర్ ఉంది, అందులో ఒకటి లీఫ్ డిజైన్ వచ్చింది.
లీఫ్ డిజైన్ వచ్చింది. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి.
సో గైస్ చూసారు కదా, అసలు ఈ రెండింటికి తేడా కూడా కనుక్కోలేకపోతున్నామండి. సో పస్మినా సిల్క్స్ తో పాటు ఇవాళ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ చూపించామండి. పేపర్ వైట్వి అండ్ వైన్ కేసరివి అండ్ బెనారసీ వీవింగ్, ఆర్గాంజాలో వెయిట్ లెస్ చాలా వెరైటీ చూపించాము. సో జస్ట్ శాంపుల్ ఒక్కొక్క క్యాటలాగ్లో ఒక్కొక్క ఐటమ్ తీసుకురావడం జరిగింది. సో అంతే కాకుండా స్టాక్ అయితే చాలా ఉంది, పండగ కోసం తెప్పించిన స్టాక్. స్టోర్కి వచ్చినప్పుడు అయితే మీరు డిఫరెంట్ వెరైటీస్ అయితే చూడొచ్చు. ఇంకా కూడా వచ్చి విజిట్ అయిపోండి, నచ్చిన సారీ పిక్ చేసుకోండి. ఆన్లైన్ అడ్రస్ కోసం ఇప్పుడే కాల్ చేయండి స్క్రీన్ పైన ఇచ్చిన ఈ నెంబర్కి. And happy shopping, keep smiling, bye guys.